చేతిని బట్టి మన రాజకీయాల్లో పోటీ చేయాలని వద్దా, మన చేతి రేఖలను చూసుకుంటే ఎవరైనా సరే చేయిని చూసుకోవచ్చు, ఇలా చూసుకుంటే తెలిసిపోతుంది. అది మీకు ఇక్కడ కనబడడానికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ముఖ్యంగా మనము రాజకీయంలో పోటీ చేయాలంటే ఇక్కడ ఇది అనామిక లేదా రవి వేలు అంటాం దీన్ని, లేదా ఉంగరం వేలు అంటాము. ఈ ఏలు కింద ఇక్కడ ఇలా జీవిత రేఖ ఉంటుంది, ఇది బుద్ధి రేఖ ఉంటుంది, ఇక్కడ హృదయ రేఖ ఉంటుంది ఇట్లా. అయితే ఈ హృదయ రేఖ నుంచి ఈ ఉంగరం వేలుకు ఒక రేఖ ఉండాలి ఇలా.
ఓకే.
ఇలా రేఖ ఉన్నవాడే ఎంతో కొంత రాజకీయంలో పోతే కొద్దిగా పోవడానికి వీలు ఉంటుంది. కొందరికి అసలు ఈ రేఖనే ఉండదు, పోయి రాజకీయాల్లో పోటీ చేస్తారు. డబ్బులు ఉంటాయి జేబులా, డబ్బులు ఎట్లా ఉంటాయి? ఈడ ఒక రేఖ ఉంటుంది, ఈడ ఇక్కడ నుంచి ఇక్కడికి రేఖ ఉంటే వాని దగ్గర డబ్బులు ఎప్పుడు ఉంటాయి. ఆ డబ్బులు ఉన్నది ఏం చేస్తాడంటే పోయి నేను రాజకీయాల్లో పోటీ చేస్తాను పోటీకి పోతాడు. ఇక్కడ రవి స్థానము అంటే ఈ ఉంగరం వేలు కింద రేఖ ఉండాలి కంపల్సరీ. ఈ రేఖ ఉన్నవాడే ఎలక్షన్లో పోటీ చేస్తే ఇంత రేఖ ఉంటే ఏమవుతుందంటే సర్పంచి లేదా వార్డు మెంబరు ఎంపీటీసీ గెలుస్తాడు. అలానే ఈ రేఖ ఇలా పెద్ద ఇక్కడ కంకణ రేఖల దాకా ఇక్కడ ఉందనుకోండి ఎమ్మెల్యే అవుతాడు.